బెజవాడ రాజకీయాలు మంచి కాక పుట్టిస్తున్నాయి. సమ్మర్ హీట్ కంటే మంచి హీట్ అయితే తగులుతుంది. కారణం ఏంటి అంటే అక్కడ లోక్సభ స్థానం నుంచి అన్నదమ్ములు బరిలోకి దిగడం. లోక్సభ స్థానం అభ్యర్థిగా వైసీపీ నుంచి కేశినేని నాని, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి కేశినేని చిన్ని. ఎప్పుడైతే టీడీపీ అభ్యర్థులను ఖరారు చేసిందో ఒక్కసారిగా హీట్ పుట్టిస్తున్నాయి రాజకీయాలు. నువ్వా నేనా అనే రీతిలో తలబడబోతున్నారు ఇద్దరు. ఒకరికొకరు సవాళ్ళు కూడా విసురుకుంటున్నారు. తాజాగా ఇప్పుడు ఎప్పుడైతే టీడీపీ చిన్నికి సీటు ప్రకటించిందో ఒక రకంగా అన్నదమ్ముల మధ్య ఒక సంకుల సమరం ప్రారంభమైందని చెప్పాలి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో విజయవాడలో ఎంపీగా టీడీపీ తరఫున కేశినేని నాని గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత టీడీపీ అధిష్టానంపై సోషల్ మీడియా వేదికగా ఆయన కొన్ని కామెంట్స్ చేయడం, టీడీపీ అధినేత Chandrababu ఢిల్లీ పర్యటనలో ఆయనకు బొకే ఇవ్వడానికి నిరాకరించడం, అక్కడ గల్లా జయదేవికి ఆయనకి మధ్య ఏదో వివాదం అయితే దాన్ని ఆ బొకే మీద చూపించడం, ఒక రకంగా అది బగ్గుమంది. ఎట్టకేలకు ఆయన తెలుగుదేశం పార్టీ ఆయన్ని పక్కన పెట్టడం, ఆయన ఇంకా టీడీపీ నుంచి బయటకు రావడం, ఆయన్ను టీడీపీ కార్యకలాపాల్లో జోక్యం చేసుకోవాలని ఎప్పుడైతే టీడీపీ చెప్పిందో ఇంకా అది ఒక అవమానంగా ఫీల్ అయ్యారు. ఆయన బయటకు వచ్చారు. ఒక రకంగా ఆయన్ని బయటకు పంపించింది టీడీపీ. ఆయన వెంటనే ఇమీడియట్గా వైసీపీలో చేరారు. చేరి చేరంగానే వైసీపీ నెక్స్ట్ రోజునే ఆయనకు అదే స్థానం నుంచి సీట్ అయితే ప్రకటించేసింది. తర్వాత ఇప్పుడు కొద్ది రోజుల తర్వాత చిన్నికి తెలుగుదేశం పార్టీ సీటు ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా ఈసారి గెలుపు ఎవరిది అనేది ఇక్కడ చాలా కీలకం. ఒక రకంగా సిట్టింగ్ ఎంపీ కేశినేని నాని మళ్ళీ గెలుస్తారా, లేదంటే టీడీపీ అభ్యర్థిగా ఉన్న కేశినేని చిన్ని గెలుస్తారా? అన్నదమ్ముల మధ్య అయితే బీభత్సమైన వారైసే కొనసాగుతుంది. పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలాగా ప్రస్తుతం విజయవాడలో ఆ పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎన్నికల పోటీ కూడా ఒక రకంగా ఇద్దరు అన్నదమ్ముల మధ్య రావడం అంటే ఎవరికి వాళ్ళు ప్రతిష్టాత్మకంగానే తీసుకున్నారు. పోటా పోటీగా అంటే ఒక రకంగా ఆర్థికంగా కానీ లేదంటే రాజకీయంగా కానీ ఎవరి పలుకుబడి వాళ్ళు చూపించుకోవాల్సిన అవసరం ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పైగా వాళ్ళ ఏడు నియోజకవర్గాల్లో కూడా కేశినేని నానికి ఉన్న బలం అయితే ఆ బలాన్ని తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నంలో చిన్ని ఎంతవరకు సక్సెస్ అవుతారు, గెలుపు ఎవరిది చూద్దాం.